దాట వేస్తూ అవేమీ అమలు చేయకుండా ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా పాత కేసులు ఎప్పుడో జరిగినాయి, దాని సెక్షన్లు ఆల్టర్ చేయటం, సిఐ గారు ఎస్ఐ గారు వీళ్ళని జైలుకు పంపించే కార్యక్రమం చేయటం, ఈ విధంగా ఇంత అన్యాయంగా ఈరోజు ప్రవర్తిస్తున్నందుకు ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు ఎవరికి. అధికారంలోకి వస్తుంటాం పోతుంటాం, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే రేపు పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచన చేయాలి. వాళ్ళ ఖచ్చితంగా రేపు మేము చెప్పినా ఎవరు ఆగే పరిస్థితిలో ఉండరు, అది మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఇంత అన్యాయంగా మీరు అక్రమంగా ఒక పద్ధతి ప్రకారం ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తే తప్పకుండా రేపు దీనికి ప్రతిఫలం అనుభవిస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ యొక్క జైల్లో ఉన్న మా సర్పంచ్ని, కొత్తపల్లి సర్పంచ్ని, వాళ్ళ బ్రదర్స్ తమ్ముళ్ళు ఇద్దరిని కూడా పరామర్శించి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాటాలు కొత్త ఏం కాదు, ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం, ఇలాంటివి ప్రజల్లోకి తీసుకొస్తాం, ప్రజల తరపున పోరాటం చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు భరోసా ఇస్తున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జిల్లాల పర్యటనకి ప్రారంభిస్తున్నారు. మోస్ట్లీ ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభించే కార్యక్రమం కూడా ఉంటుంది. ఖచ్చితంగా అందరికీ భరోసా ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.